ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కొందరు మొగాళ్లకు విమాన ప్రయాణం అంటే ఎంతో కొంత భయం ఉంటుంది. ఫ్లైట్ ఎక్కి అందులో ఉన్న కిటికీ నుంచి కిందకు చూడాలంటే వామ్మో నా వల్ల కానే కాదంటూ బిగ్గరగా కళ్ళు మూసుకుంటుంటారు. మరి అలాంటిది ఓ ఆడపిల్ల నేరుగా విమానం నుంచి కిందకు దూకితే ఎలా ఉంటుంది? విమానం ఏంటి, పైగా ఆడపిల్ల ఎందుకు కిందకు దూకడం ఏంటని నమ్మలేకపోతున్నారా? కానీ ఈ సాహసం చేసి వావ్ అనిపించింది టాలీవుడ్ యంగ్ హీరోయిన్. అవును, అందాల భామ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే విమానం నుంచి కిందకు దూకి ఓ సాహసం చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది. హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది పక్కన పెడితే ఈ హీరోయిన్ రేంజ్ మాత్రం అమాంతం పెరిగిపోయింది. టాలీవుడ్లో తన మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. తన అందంతో కుర్రకారును ఓ ఊపు ఊపేసిందనుకోండి. అయితే ఇదే హీరోయిన్ తాజాగా ఓ సాహసం చేసింది. దుబాయ్లో స్కై డైవింగ్ చేస్తూ వావ్ అనిపించింది. స్కై డైవింగ్లో భాగంగా విమానంలో చాలా ఎత్తుకు వెళ్ళాక అక్కడి నుంచి ఆమె సహాయకుడి సహాయంతో పారాచూట్ వేసుకుని ధైర్యంగా కిందకు దూకింది. ఇక మొత్తానికి సురక్షితంగా కిందకు చేరింది. ఈ సాహసపూరిత జంప్కి సంబంధించిన వీడియోను ఆమె ఇన్స్టాలో షేర్ చేస్తూ "One life, one breath, one jump" అనే క్యాప్షన్ను జోడిస్తూ తన అభిమానులతో పంచుకున్నారు. ఈ అందాల హీరోయిన్ చేసిన సాహసాన్ని చూసిన నెటిజన్స్ తమదైన శైలిలో స్పందిస్తున్నారు. నటనతోనే కాదు, సాహసం చేయడంలో కూడా తోపే అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇదే వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది. ఇకపోతే ఈ హీరోయిన్ ప్రస్తుతం తెలుగులో విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీతో పాటు రామ్ పోతినేని సరసన ఓ మూవీలో నటిస్తోంది. ఇవే కాకుండా దుల్కర్ సల్మాన్ కాంతా అనే సినిమాలో కూడా నటిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.